శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనము ప్రతి శుక్రవారము అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే మనకి అన్ని విధాలా సుఖశాంతులు ఉంటాయి. ఎందుకంటే మనిషిలో ఉన్న అలజడి, అదేవిధంగా మనిషి యొక్క ఆరోగ్యం అన్ని విధాలా కూడా మనం బాగుండాలంటే ప్రతి శుక్రవారము అమ్మవారి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఈ దేవాలయమునకు మంగళవారం వెళ్ళినా అక్కడ అభిషేకం చేయించుకున్న ఆరోగ్యరీత్యా వివాహం కాని వారికి వివాహం, ఈ విధమైన కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతాయి. అందరూ సుఖశాంతులతో ఉంటారు. హరి ఓం తత్సత్ బ్రహ్మాత్మ.